అందరికీ నమస్కారం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, జర లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. నేను ఒకప్పట్లో వందలు పోగొట్టుకున్నా, అయినా కానీ నిలబడ్డా. సెకండ్ టైం వేలు పోగొట్టుకున్నా, ఇంకా గట్టిగా నిలబడ్డా. ఇప్పుడు లక్షలు పోగొట్టుకున్నా, అయినా నిలబడతా. ఎలా నిలబడతానంటే మీరే చూస్తారు. కనుక ఇగో నేను ఏదో సినిమా డైలాగులు చెప్తున్నాను అన్నట్టు కాదు, కానీ నేను సింహం లాంటి వాడినబ్బా. ఏదో కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగలేవు కదా అని కొంచెం వెనకడుగేశా, అంతేగాని అలాగని చెప్పేసి నన్ను హేళన చేయడం, ఏ ఇంకా వాడి పరిస్థితి ఏముందిరా, వాడు వెనకబడిపోయిండు, ఇంకా వాడు రాలేడు అనే విధంగా ఆలోచన చేయగాకండి. ప్రతి ఒక్కడికి సమయం వస్తుంది. వందలు పోగొట్టుకున్నప్పుడు, వేలు పోగొట్టుకున్నప్పుడు నిలబడ్డోడిని, లక్షలు పోగొట్టుకున్నప్పుడు నిలబడడానికి ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకుంటున్నా, అంతే. దాని ఫలితం, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయనేది ఇన్ ఫ్యూచర్ మీరు చూస్తారు. డబ్బులు ఉన్నాయని ఎగిరెగిరి పడగాక నాన్న, ప్రతి ఒక్కడికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఏంటంటే, మరి నాలాంటి మొండోడిని, ఇది కూడా ఎట్లా చెప్తానంటే, చిన్నప్పటి నుంచి మా నాన్న మొండోడు, మొండోడివి నాన్న, నువ్వు మొండోడివి అని అనేసి అంటూ ఉండేవాడు. అది కూడా ఎట్లా అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పుకొని కూడా అనేటోడు, మా చిన్నోడు చాలా మొండోడు రా. కరెక్టే, చాలా మొండితనం. అది ఇప్పుడు ఎలా పోయిందంటే, నా అర్ధాంగి తన వల్ల పోగొట్టుకున్నా. పోగొట్టుకున్నానంటే తనను బాధ పెట్టకూడదు అనేసి, తను నా వల్ల సఫర్ కాకూడదనే ఒకే ఒక కారణం చేత, మొండితనం అనేది తన దగ్గర, నా పిల్లల దగ్గర చూపెట్టకూడదనేసి, నా మొండితనం వల్ల వాళ్ళు ఎక్కడ సఫర్ అవుతారనే ఒకే ఒక కారణం చేత పక్కన పెట్టడం అంతే. నా మొండితనాన్ని, నా మంచితనాన్ని చేతగానితనంగా మాత్రం అనుకోవద్దు. చూద్దాం, ఇంకా చాలా జీవితం ఉంది కదా. ఆ పైవాడు ఎక్కడ దాకా నిర్ణయించుకొని ఉన్నాడో అక్కడ దాకా పోరాటం చేస్తాం. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you.